Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్లకి పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఒకసారి గమనించినట్లయితే డిఏడిఆర్ అరియర్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్, ఏపీజీఎల్ఐ లోన్స్, అదేవిధంగా APGLI claims, PF loans, medical బిల్లులు, పిఆర్సి అరియర్సు ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే 6,200 కోట్ల రూపాయలు నిన్న జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వీటిలో ముఖ్యంగా ఏ ఏ బిల్లులు జమ అవుతాయని ముఖ్యంగా పరిశీలించినట్లయితే ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ క్లెయిమ్స్, మెడికల్ బిల్లు జమ అవుతాయి అనేది సమాచారం. అయితే ఆ బిల్లులన్నీ కూడా నిన్ననే జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎక్కడా కూడా నిన్న పెండింగ్ బిల్లులు అనేది జమ కాలేదు. ఒకవేళ ఈరోజు ఏదైనా జమ అయ్యేటట్లు ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ ఛానల్ని చూస్తూ ఉండండి మిత్రులారా.